యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపశ్చితః వేదవాదరతాః పార్థ నాన్యదస్తీతి వాదినః. కామాత్మానః స్వర్గపరాః జన్మకర్మఫలప్రదాం క్రియావిశేషబహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి భోగైశ్వర్యప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. ఓ పార్థ, వేదములలో అర్ధవాద రూపమున చెప్పబడిన కర్మలయందే అవివేకులు శ్రద్ధ కలిగియుందురు. స్వర్గాది ఫలములకు కారణమగు కర్మముల కంటే మించినది మరి ఒకటి లేదని వారి నమ్మకము. వారు కోరికలతో మునిగియుందురు, స్వర్గవాంఛ కలిగియుందురు. జన్మ కర్మ ఫలములను ప్రసాదించునట్టివియు భోగైశ్వర్య లాభములకు ఉపకరించునట్టివియునగు వివిధ క్రియాకలాపములను వారు ప్రశంసించుచుందురు. చూచుటకు మాత్రము అందమై ఉండెడి మోదుగ పువ్వుల వంటి వారి మాటలకు ముగ్ధులై ఎవ్వరు భోగైశ్వర్యములందు ఆసక్తులగుచుందురో వారి యొక్క అంతఃకరణములందు నిశ్చయాత్మిక బుద్ధి నెలకొనజాలదు.